తులసి గురించి తెలుసుకుందాం. చక్కటి శ్వాస సమస్యలు అంటే శ్వాస సమస్యలు ఏమైనా ఉన్నా తగ్గిపోతాయి, దగ్గులు జలుబులు లాంటివి కూడా తగ్గిపోతాయి. అందుకని ప్రతిరోజు మనం ఉదయాన్నే ఒక రెండు నుంచి ఐదు తులసాకులు తీసుకున్నట్లయితే కనుక గొంతులోకి ఆ రసము ప్రవేశింపబడిన తర్వాత కఫ వ్యాధులు కూడా అంటే కఫం కూడా తగ్గిపోయి అస్తమా స్వీకరించబడి మనకి ఫ్రీ రాడికల్స్ అంటే శరీరంలో మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది మనకి తగ్గిపోయింది ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల అన్నప్పుడు ఈ తులసిని మనకి ఇమ్యూనో మాడ్యులేటర్గా మనకి మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యాంటీ ఆక్సిడెంట్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది, అమినో యాసిడ్స్కి. అదే అయితే ఇది ఉష్ణకరమైనటువంటి ఉష్ణాన్ని కలిగజేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మనం దీన్ని వాడేటప్పుడు వి నైన్ ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం మూలికల గురించి తెలుసుకునే క్రమంలో భాగంగా తులసి గురించి తెలుసుకుందాం. తులసి మనకి అందరికీ తెలిసినటువంటిదే తులసి చెట్టు. అయితే ప్రతి ఇంట్లో కూడా మనకి నిత్యం పూజలు అందుకునేటువంటి తులసి మన ఆరోగ్యంలో కూడా మనకి తులసి అద్భుతమైనటువంటి సాధనంగా అలాగే ఔషధంగా మనకు ఉపయోగపడుతుంది. అయితే తులసి మనకి పూర్వకాలం నుంచి దేవతగా తులసి దేవత అని మనకి మనం చెప్పుకుంటూ ఉంటాం. అయితే తులసి మనకి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వగలిగేటువంటి వ్యవస్థ ఇస్తుంది. ఇది తులసి వల్ల మనకి చక్కటి శ్వాస సమస్యలు అంటే శ్వాస సమస్యలు ఏమైనా ఉన్నా తగ్గిపోతాయి, దగ్గులు జలుబులు లాంటివి కూడా తగ్గిపోతాయి. అందుకని ప్రతిరోజు మనం ఉదయాన్నే ఒక రెండు నుంచి ఐదు తులసాకులు తీసుకున్నట్లయితే కనుక, నమిలి తిన్నట్లయితే కనుక దంత సమస్యలు కూడా తగ్గి మనకి గొంతులోకి ఆ రసము ప్రవేశింపబడిన తర్వాత కఫ వ్యాధులు కూడా అంటే కఫం కూడా తగ్గిపోయి అస్తమా అలాగే దగ్గు వంటి మనకి జబ్బులు పూర్తిగా నివారించబడతాయి. అయితే దీనికి మనకి కరక్కాయతోటి కూడా కలిపి తీసుకున్నట్లయితే ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు ఉంటాయని చెప్పేసి అని మనకి ఆయుర్వేద వైద్యులు పురా పురాతన కాలం నుంచి కూడా అన్ని గ్రంథాల్లో లిఖించబడ్డాయి. అదేవిధంగా మేము కూడా మూలికా వైద్యాన్ని మనం ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు ప్రతి వ్యక్తికి కూడా తులసిని ఇవ్వడానికి ప్రయత్నం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఆ తులసి యొక్క మనం పూజలు అందుకునేటువంటి విధానాన్ని గమనించినట్లయితే ప్రతి జ్యోతిష శాస్త్రంలో కానివ్వండి, ఆరోగ్య శాస్త్రంలో కానివ్వండి, ఆయుర్వేద శాస్త్రంలో కానివ్వండి, తులసికి చక్కటి స్థానాన్ని ఇవ్వడానికి ముఖ్య కారణం ఏంటంటే మనకి చక్కటి ఆరోగ్యాన్ని ఇవ్వగలగడమే కాకుండా మనిషి ఎక్కువ కాలం పాటు జీవించడానికి ఉపయోగపడేటువంటి మూలికగా మనం తులసిని తెలియజేసుకుంటాం. అందువల్ల చనిపోయేటప్పుడు కూడా తులసి తీర్థాన్ని పోయడం జరుగుతుంది. ఇది పోయడం వల్ల మనకి మెదడు యొక్క నరాలు మనకి ఆక్సీకరించబడి మనకి ఫ్రీ రాడికల్స్ అంటే శరీరంలో మనకి వ్యాధి నిరోధక శక్తి అనేది మనకి తగ్గిపోయింది ఈ ఫ్రీ రాడికల్స్ వల్ల అన్నప్పుడు ఈ తులసిని మనకి ఇమ్యూనో మాడ్యులేటర్గా మనకి వాడినట్లయితే కనుక మనకు చక్కటి రిజల్ట్ వస్తాయి. అందు అందువల్ల ఇది ఇమ్మీడియట్గా చాలా ఫాస్ట్గా మనకి రియాక్ట్ అయ్యి మనం చనిపోయేటప్పుడు కూడా మనకి ఆ సమయంలో తులసి తీర్థాన్ని పోసినట్లయితే, పురాతన కాలం నుంచి ఉన్నటువంటి ఇది వ్యవస్థనే మనం పోసినట్లయితే వారికి తలలోకి చక్కగా సిగ్నల్స్ అందబడి వారు ఉత్సాహం అయ్యి కొన్ని కొన్ని రోజులు బతికినటువంటి సందర్భాలు కూడా కొంతమంది మనం గమనించడం అనేది పూర్వకాలంలో జరిగిందని చెప్తారు. అంటే తులసి మనని సహజంగా మర సహజ మరణానికి ప్రేరేపించేటువంటి, అంటే న్యాచురల్గా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం చక్కటి ఆరోగ్యంతో మనం జీవించడానికి, అదేవిధంగా చివరి దశలో కూడా మనకి ఎక్కువ ఇబ్బందులు పడకుండా, అంటే అనారోగ్యంతో ఎక్కువ కాలం పాటు ఇబ్బందులు పడకుండా మనకి ఈ తులసి వాడడం అనేది మనం చేసినట్లయితే అది ఉపయోగపడుతుంది. అయితే తులసి ముఖ్యంగా దీంట్లో ఉండేటువంటిది ఏమిటి అన్నట్లయితే ఇందులో మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈరోజు ప్రపంచవ్యాప్తంగా యాంటీ ఆక్సిడెంట్స్కి చాలా ఇంపార్టెన్స్ ఉంది. అమినో యాసిడ్స్కి, అదేవిధంగా విటమిన్స్కి, మినరల్స్కి వీటన్నిటికి ఎంత ఇంపార్టెన్స్ ఉందో అదేవిధంగా యాంటీ ఆక్సిడెంట్స్కి మనం ఈరోజు మనం వాటికి సంబంధించినటువంటి ప్రోడక్ట్లని వాడుకోవడానికి చాలామంది ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. కారణం ఏంటంటే ఈరోజు ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యలు మనకి ఫ్రీ రాడికల్స్ వల్ల, అంటే శరీరంలో ఉండేటువంటి జత చేయబడనటువంటి, ఇది కెమిస్ట్రీలో చక్కటి ఇన్ఫర్మేషన్. అయితే ఆరోగ్యానికి సంబంధించినటువంటి కెమిస్ట్రీ అంటే హెల్త్ కెమిస్ట్రీ మనం చూసినట్లయితే శరీరంలో మనకి ఫ్రీ రాడికల్స్ మనకి ఇవి మనం లోపల లోపల ఉండేటువంటి మనకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యల వల్ల మనకి కొన్ని రకమైన మనకు అణువులు పరమాణువులు మనకి లోపల తయారు చేయబడతాయి. అవి ఎలక్ట్రాన్ జత చేయబడకుండా ఉండడం వల్ల అవి రౌడీల్లాగా ప్రయ ప్రయత్నం చేసి అవి వాటి ఇతర అవయవాల మీద అలా కణాల మీద ఎక్కువగా ఇవి కణాలను ధ్వంసం చేయడానికి ఇవి తయారైపోతాయి. అంటే లోపల లోపలే మనకి నిరోధక వ్యవస్థ తగ్గిపోతుంది. అంటే రోగ నిరోధక వ్యవస్థ మనకి తగ్గిపోవడం వల్ల లోపల మనకి ఈ ఫ్రీ రాడికల్స్ ఎక్కువ అయ్యి మనకి కణాలు అనేవి చనిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇందువల్ల మాత్రమే మన క్యాన్సర్లు వస్తున్నాయి. కాబట్టి క్యాన్సర్లు రాకుండా ఉండాలంటే మనం యాంటీ ఆక్సిడెంట్స్ తీసుకోమని ప్రతి డాక్టర్లు మనకు సజెస్ట్ చేస్తూ ఉంటారు. అయితే ఈ డా ఈ ప్రతి ఏ డాక్టర్ చెప్పినా కూడా యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉండేటువంటి మనం వస్తువుల్ని మనం లేదా పదార్థాలను గమనించినట్లయితే ఎక్కువగా మనకి తులసి, అదేవిధంగా గ్రీన్ టీ కానివ్వండి, అలాగే మనకి ఉత్తరేణి ఆకు కానివ్వండి, సర్పగంధ కానివ్వండి, అశ్వగంధ కానివ్వండి, ఇవన్నీ మొక్కల నుంచి వచ్చినటువంటి వాటిల్లోనే మనకి యాంటీ ఆక్సిడెంట్స్ మనకి అత్యధికంగా లభించబడి అక్కడికక్కడే మనకి సెల్స్ మన పునరుజ్జీవితం కాబడేటువంటి ఈ ఫ్రీ రాడికల్స్ని మనం తగ్గించేటువంటి విధంగా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ పనిచేసి లోపల ఉండేటువంటి ఫ్రీ రాడికల్స్కి ఎలక్ట్రాన్స్ అందజేసే విధంగా ఉండి మనకి లోపలే చక్కటి ఆరోగ్యం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. కొన్ని ఫ్రీ రాడికల్స్ మనకి బయట కాలుష్యం వల్ల, మనకి వాయు కాలుష్యం వల్ల కావచ్చు, నీరు కాలుష్యం కావ కావచ్చు, మనకి వీటి వల్ల మనకి ఫ్రీ రాడికల్స్ మనకి శరీరంలోకి చొరబడి మనము నిరోధక వ్యవస్థ, మన శరీరంలో ఉన్నటువంటి నిరోధక వ్యవస్థ మనకి తగ్గిపోయి మనం అనారోగ్యం పాలవుతాం. ఇంతకుమించి మనం అనారోగ్యం అనేది ఇతర కారణాల వల్ల మైటోకాండ్రియా అంటే మన కణజాలం కరెక్ట్గా మనకి ఎక్కువగా లేకపోవడం వల్ల ఆ కణజాల కణాలు చనిపోవడం అనేది ఎక్కువ జరుగుతూ ఉంటుంది. అంటే వీటిని పునరుజ్జీవితం చేయడానికి ఉపయోగపడేటువంటి అద్భుతమైనటువంటి మూలిక మనకి తులసి. అంటే ఇది చాలామందికి అర్థం కానటువంటి వ్యవస్థ, కానీ కెమిస్ట్రీని మనం అబ్జర్వ్ చేసినట్లయితే, అంటే మనం సైంటిఫిక్గా ఇన్ఫర్మేషన్ నుంచి కూడా వచ్చినట్లయితే ఈరోజు మనం తులసి యొక్క మనం గుణగణాలని మనం ప్రత్యేకంగా తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం లేదు. పురాతన కాలం నుంచి కూడా తులసి పున్నామ నరకం నుంచి, అంటే అతను చనిపోయేటువంటి వ్యక్తి మనకి అక్కడ నుంచి కూడా మనకి అతన్ని ప బయట పడవేస్తుంది అనేది ఒక పాయింట్ అయితే, అదేవిధంగా చనిపోయే సమయంలో కూడా తులసి తీర్థాన్ని తీసుకున్నట్లయితే మనకి కొంత సమయం అనేది ఆ లైఫ్ అనేది పెరుగుతుంది అని చెప్పేసి అని చాలా ప్రూవెన్ సబ్జెక్ట్ ఉంది మనకి. ఇందులో ఉన్నటువంటి కెమిస్ట్రీ దాగి ఉన్నటువంటిది ఇక్కడ ఈ ఫ్రీ రాడికల్స్ని మనకి తగ్గించి వాటి యొక్క ఇంపాక్ట్ని తగ్గించి మనకి శరీరంలో కణాలు మనకి త్వరగా పుట్టడం అనేది మనకి మొదలయ్యి మనం ఉత్సాహవంతంగా అయ్యి మనకి ఇమ్యూనో అంటే ఇమ్యూనిటీ అనేది పెరిగి, అంటే రోగనిరోధక శక్తి మనకి పెరిగి మనం క్యాన్సర్ కానివ్వండి, అదేవిధంగా ఇతర మధుమేహ వ్యాధి కానివ్వండి, గుండె జబ్బులు కానివ్వండి, వీటి నుంచి బయటికి రావడానికి కూడా మనకి ఉపయోగపడేటువంటిది తులసి. అయితే ఈ తులసి ఒక అద్భుతమైనటువంటి సాధనం కాబట్టి మనం ఎలా వాడాలి, ఎప్పుడు వాడాలి, ఇందులో ఉన్నటువంటి యూజినాల్ అనేటువంటి ఒక ఒక వ్యవస్థ మనకి శరీరంలో ఉండేటువంటి మన యొక్క కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి గుణాన్ని కలిగి ఉంది. అంటే దీంట్లో ఉండేటువంటి ఇంగ్రీడియంట్ ఒకటి ఇంగ్రీడియంట్ మనకి అంతర్గతంగా ఉండేటువంటి తులసిలో ఉండేటువంటి ఇంగ్రీడియంట్ అద్భుతమైనటువంటిది యూజినాల్. ఈ యూజినాల్ మనకి దేనికి ఉపయోగపడుతుంది అన్నట్లయితే యాంటీ ఆక్సిడెంట్గా ఉపయోగపడి మనకి ఫ్రీ రాడికల్స్ని తగ్గించి శరీరంలో కణాలని ఉత్తేజితం చేయడం, పునరుజ్జీవితం చేయడానికి ఉపయోగపడి శరీరం యొక్క రోగనిరోధక వ్యవస్థ మనకి బలపడడానికి ఉపయోగపడుతుంది. దీనివల్ల మనం క్యాన్సర్ల నుంచి కానివ్వండి, గుండె జబ్బులు కానివ్వండి, గుండెలో ఉండేటువంటి రక్త కణాలన్నీ కూడా మనకి ఉత్సాహం అయ్యి గుండె యాక్టివ్ అయ్యి మనకి ఎన్లార్జ్మెంట్, హార్ట్ ఎన్లార్జ్మెంట్ ఈరోజు అతి ప్రధానమైనటువంటి సమస్య. అది కూడా మనకి తగ్గేటువంటి అవకాశం ఈ తులసి వాడకంలో ఉంది. తులసిని మనం రోజుకి నాలుగు సార్లు వరకు కూడా మనం వాడుకోవచ్చు అవసరాన్ని బట్టి. అయితే ఇది వైద్యుల పర్యవేక్షణలో లేదా అనుభవజ్ఞులైనటువంటి మూలికా వైద్యుల పర్యవేక్షణలో మనకి ఈ తులసిని వాడడం అనేది ఇతర మూలికలతో పాటు ఎలా వాడాలనేది తెలుసుకుంటూ వాడడం అనేది ఉత్తమం. అయితే సాధారణంగా సైడ్ ఎఫెక్ట్స్ అనేవి లేవు కాబట్టి ప్రతి వ్యక్తి కూడా తులసిని మనం రోజుకి ఒక ఐదు నుంచి పది ఆకుల వరకు కూడా మనం ఉదయం ఒక ఐదు ఆకులు, సాయంత్రం ఒక ఐదు ఆకులు నీళ్ళల్లో వేసుకుని నేరుగా వేడిగా ఉన్నటువంటి నీటిలో వేసుకుని ఆ నీటిని అంటే మరిగించిన నీటిలో వేసి మనం తాగొచ్చు. లేదా చూర్ణం రూపంలో తులసి ఆకుల్ని ఎండబెట్టుకుని చూర్ణం చేసుకుని డైలీ ఒక గ్రాము నుంచి రెండు గ్రాములు అలాగా మనం తేనెతో కలిపి తీసుకున్నట్లయితే కఫము, దగ్గులు ఇవన్నీ కూడా అస్తమా మనకి భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఈరోజు ఎలర్జీలు, అస్తమా ఎక్కువ ఎక్కువ అవుతున్నటువంటి సందర్భం. ఈ ఏసీల వాడకం ఇవన్నీ పెరగడం వల్ల, వాయు కాలుష్యం వల్ల, అదేవిధంగా వాహన కాలుష్యం వల్ల మనకి ఈ దగ్గులు, జబ్బులు అంటే జలుబులు, జలుబులకు సంబంధించినటువంటి జబ్బులు మనకి రావడం జరుగుతుంది. టీబీ కూడా ఎక్కువైనటువంటి సందర్భం అంటే క్షయ, ఇలాంటి వ్యాధిని కూడా తగ్గించేటువంటి గుణం మనకి తులసిలో ఉంది. కాబట్టి తులసిని ప్రతి ఒక్కరు కూడా ఉదయం నుంచి రాత్రి దాకా మనకు అవకాశం ఉన్నంత వరకు కూరగాయల్లో కూడా మనం కూరల్లో కూడా మనం వండుకునేటువంటి కర్రీస్లో కూడా మనకి తులసి ఆకుల్ని వేసుకోవడం అనేది సాంప్రదాయంగా వస్తున్నటువంటిది. మనం చట్నీస్లో కూడా మనం తులసి ఆకులను వేసుకోవచ్చు. ఫ్లేవన్ ఫ్లేవనాయిడ్స్ అవి ఉండడం వల్ల మనకి ఫ్లేవరింగ్ ఏజెంట్గా మనకి అంటే చక్కటి సువాసన కలిగినటువంటి ద్రవ్యాల్లో భాగంగా తులసిని కూడా మనం వాడవచ్చు. తులసి మనకి చలువ చేసేటువంటి గుణం మనకి ఉంటుంది. అయితే అధికంగా వాడినట్లయితే ఇది ఉష్ణకరమైనటువంటి ఉష్ణాన్ని కలిగజేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మనం దీన్ని వాడేటప్పుడు మనం కొంచెం నీటిలో కానీ అదేవిధంగా ఇతర వాటి మజ్జిగలో కానీ వాటిలో కలుపుకొని తులసిని తీసుకోవడం అనేది ఉత్తమం. సాధారణంగా గర్భిణీ స్త్రీలు కానీ అలాగే మనకి బాగా వయసు వచ్చినటువంటి అంటే వయసులు ముసలితనం వచ్చినటువంటి వారు కానీ ఎక్కువ తులసిని వాడకుండా కొద్దిగా మోడరేట్గా వాడినట్లయితే వారికి లైఫ్ పెరిగేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా గర్భిణీ స్త్రీలు మనకి తులసిని వాడకపోవడం అనేది ఆ టైంలో మంచిది, డెలివరీస్ టైంలో. మిగతా సమయంలో మనం తులసిని వాడించవచ్చు. అదేవిధంగా తులసి మనకి ఆరాధ్య దైవం. అయితే తులసిని మరి ఎక్కడ పెంచుతారు అన్నట్లయితే వాస్తు ప్రకారంగా తులసి ఉత్తర భాగంలో ఉండాలి. మనకి మన ఇంటికి ఉత్తర భాగంలో మనం తులసిని ప్రతిష్ఠించుకుని మనం పూజలు చేసినట్లయితే కనుక మనకి సంతాన ప్రాప్తి కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. మగపిల్లలు పుట్టేటువంటి అవకాశం ఉంది. అంటే తులసి మీదుగా వచ్చేటువంటి వాయువులు మనకి యాక్చువల్గా శరీరాన్ని, మనస్సుని కూడా ఉత్తేజితం చేస్తాయని చెప్పేసి అని పురాతన కాలం నుంచి మనకి ఉంది. అయితే ఈ తులసిని మనం రెగ్యులర్గా మనం అలాగే తోటల రూపంలో మనం పెంచుకుని తులసి మాలలు, అందుకనే వెంకటేశ్వర స్వామి యొక్క మనకి కలియుగ దైవం అయినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క విగ్రహానికి తులసి మాలలు అనేది సమర్పించడం అనేది జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఉష్ణ స్వభావాన్ని కూడా తగ్గించేటువంటి అవకాశం తులసికి ఉంది. అలాగే మనసును ఉత్సాహంగా ఉంచేటువంటి అవకాశం ఉంది. అంటే తుల వెంకటేశ్వర స్వామిని ప్రసన్నం చేసుకోవాలంటే తులసి మాలను వేయడం వల్ల ప్రసన్నం చేసుకోవచ్చు అనేటువంటి ఇది మన పురాతన కాలం నుంచి ఉంది. ఆ విధంగా దేవతలని దేవతగా మనం దాన్ని ఆరాధిస్తూ అదేవిధంగా చక్కటి ఆరోగ్యాన్ని ప్రసాదించేటువంటి తులసిని మనం ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా వాడుకోవాలి. అయితే దీని యొక్క టీ కూడా మనకి అవైలబుల్గా ఉంది మార్కెట్లో. మనకి టీ పౌడర్స్లో కూడా ఈ తులసి ఆకులని కలిపి మనకి తులసి టీగా మనకి మార్కెట్లో మనకి లభించేటట్టుగా మనకి చాలా కంపెనీలు మనకి అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా తులసి టీని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అలాగే తులసిని నేరుగా మనం రసం రూపంలో తీసుకోవచ్చు, అంటే తులసి జలాన్ని మనం తాగొచ్చును. అలాగే మనం తులసిని చూర్ణం రూపంలో, అదే కాండంతో సహా సమూలంతో సహా మనం పౌడర్గా చేసుకోవచ్చు, ఆకుల్ని పౌడర్గా చేసుకోవచ్చు. ఈ సమూలంతో పాటుగా చేసుకున్నట్లయితే కనుక మన కొలెస్ట్రాల్ని తగ్గించేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి అలాగే అత్యధికమైనటువంటి ఫ్లావనాయిడ్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఇవన్నీ కూడా సుమారు నలభైకి పైగా మనకి యాంటీ ఆక్సిడెంట్స్ ఇందులో ఉండడం వల్ల మన శరీరానికి కావాల్సినటువంటి యాంటీ బ్యాక్టీరియల్ ఏజెంట్ లాగా పనిచేసి యాంటీబయాటిక్గా కూడా పనిచేసి చర్మ వ్యాధులు తగ్గించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ తులసి ఒక అద్భుతమైనటువంటి మనకి ఔషధాల గని, అదేవిధంగా చక్కటి మూలిక. మనం ఈ వి నైన్ ప్రేక్షకుల ద్వారా అందరికీ కూడా మన మూలికల గురించి తెలియజేస్తూ వస్తున్నాం. నేను గత పాతిక సంవత్సరాలుగా మనం మూలికా వైద్యాన్ని ప్రాక్టీస్ చేస్తూ భారతదేశం అంతటా కూడా, అలాగే ఈ ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా మనకి క్లయింట్లను కలిగి మనకి వారి యొక్క శ్వాసకోశ సమస్యలన్నింటికి కూడా, అంటే మనకి శ్వాస సమస్యలు, అదేవిధంగా జీర్ణ సమస్యలు, తులసిని తీసుకుంటే మనం జీర్ణ సమస్య కూడా తగ్గుతుంది. అంటే ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నటువంటి సహజ మూలికల్ని మనం వాడుకునేలాగా మనం తయారు చేస్తూ ఉన్నాం. అదేవిధంగా వీటన్నింటిని కూడా మా క్లినిక్స్లో అన్నిటికీ అందరికీ కూడా లభ్యంలా లభించేలా తయారు పెడుతూనే ఉన్నాం. అదేవిధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మనకి ఎవరో ఒకరిని మీరు సంప్రదించి వాటిని మందుల రూపంలో వాడుకోవటం అనేది ఉత్తమమైనటువంటిది. చాలా కంపెనీలు తులసి డ్రాప్స్ తయారు చేస్తున్నాయి, అదేవిధంగా క్యాప్సూల్స్ తయారు చేస్తున్నాయి, సిరప్స్ తయారు చేస్తున్నాయి తులసి బేస్ తోటి. అలాగే ఇతర వాటితో కలిపి మనకి తులసిని మనం ప్రతిరోజు తీసుకునేలాగా మనం తయారు చేయడం అనేది జరుగుతుంది. అయితే ఎవరు ఎలాంటి మెడిసిన్ వాడాలి, ఎలాంటి వాటిని తులసిని ఎంతలాగా వాడవచ్చు అనే దాని దగ్గర వాళ్ళ యొక్క సమస్యలను బట్టి ఉంటాయి కాబట్టి, అలాగే డోస్ కూడా మనకి సమస్యను బట్టి ఉంటుంది కాబట్టి దగ్గరలో ఉన్నటువంటి డాక్టర్ను సంప్రదించి లేదా ఇతరులను ఎవరినైనా అనుభవజ్ఞులను సంప్రదించి, మూలికా వైద్యులను సంప్రదించి చక్కటి ఆరోగ్యాన్ని పొందాలని కోరుకుంటూ మీ డాక్టర్ కామేష్ శర్మ వి నైన్కు ధన్యవాదాలు.